పెట్టి పుట్టింది, సంసారం కోసం ఎంత పాటు పడుతుంది. బ్రతికితే ఇలా బ్రతకాలి.
పెట్టి పుట్టింది, ఇంటి కోసం ఎంత చాకరీ చేస్తుందో. బ్రతికితే ఇలా బ్రతకాలి. ఏం సీత, నీళ్లు తోడుకొస్తున్నావా?
అవును శారదా, నీళ్లు తోడుతుంటే కప్పు ఒకటి నీళ్లతో వచ్చేసింది.
అయ్యో, ఏం చేసావు దాన్ని?
తిరిగి నూతిలోనే పడేశాను. నూతిలోని కప్పకి నువ్వే ప్రపంచం కదా. వస్తాను.
సవట దద్దమ్మ, భార్య మనసు తెలుసుకోలేడు. బయట పెద్ద ఆఫీసర్ హోదా వెలగబెడతాడు. పొట్టివాడికి పుట్టెడు బుద్ధులు అంటారు. వీడెంత పొట్టాడో వీడి బుద్ధి కూడా అంత పొట్టిదే.
ఓరి దరిద్రుడా, పెళ్ళా మనసు కనిపెట్టలేవు గాని ప్యాంటు చొక్కాలు ఎందుకురా పెద్ద మగాడ్లా? ఒళ్ళు పెరిగితే సరే, బుద్ధి పెరగాలి.
Hello
Hello hello, very fine.
how do ఏమిటో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే చెప్పాలనుకున్నానండి, కానీ ఆ ఎండనే మాట జ్ఞాపకం రాక అక్కడే నిలబడ్డాను.
అదేమిటోనండి, ఒక్కోసారి మనం చెబుదాం అనుకున్న మాటలో మనమే మర్చిపోతూ ఉంటాం.
Yes, you are correct.
వస్తానండి.
రండి, నేను కూడా వస్తాను.
ఏమయ్యా, వాళ్ళ ప్రవర్తనకి ఆశ్చర్యపోతున్నావా?
అవునండి, మీరు కూడా చూశారు కదూ?
చూశాను. ఇద్దరేసి ఇద్దరేసి వచ్చి ఒకళ్ళ మొహాలు వాళ్ళు ఎందుకు చూసుకుంటున్నారో అర్థం కాలేదు కదా.
కాలేదండి,
ఏమై ఉంటుందని నీ అంచనావయ్యా?
అంతు పట్టట్లేదండి.
ఊహించు
అబ్బే చేత కావట్లేదని చెప్పానా?
అని చెప్పమంటావా?
చెప్పండి సార్.
నీకెందుకయ్యా, వాళ్ళు ఎలా పోతే నీకే, నీ ఉత్తరం నువ్వు చూసుకో పో.
కర్మరా బాబు.
సీత, ఆ చిట్టిబాబు తన భార్యని డబ్బు సంపాదించే మిషన్ అని అనుకుంటున్నట్టున్నాడు. పాపం కక్కలేదు మింగలేదు. నాతో చెప్పుకొని బాధపడింది. ఎంత బాధపడకపోతే ఒక ఆడది తన భర్త గురించి పరాయి మొగాడితో చెప్పుకుంటుందంటాం.
అయ్యో, ఏమిటండి ఇది?
పర్వాలేదులే ఉండు, పాప ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చావు. ఆ పాట నీ కాలు పిలిస్తే నేనేం అరిపోను. నేనేం ఎదురువాట రాంబాబు లాంటి వాడిని కాదు. అతనట శారదా భార్యని బతుకున్న శవంలాగా చూస్తాట. పాప నాతో చెప్పుకుని ఏడ్చింది. ఆ అమ్మాయి ఎంత బాధపడకపోతే పరాయి మగాడితో తన భర్త గురించి అంత అసహ్యంగా చెప్పుకుంటుందా? నువ్వే చెప్పు.
ఏమండి మజ్జిగ?
తెచ్చావా? ఏమే, రెండు రోజుల నుంచి గమనించావా? ఆ సీత శారద ఆవదం తాగిన మొహాలు పెట్టారు. కారణం ఏమిటంటావు?
మనకెందుకు లేద్దరు,
ఆహా, పక్క పక్కనే ఉంటూ పట్టించుకోపోతే అలాగే. ఆ చిట్టిబాబుకేం రాంబాబుకేం పెళ్ళాన్ని ఎలా ఎలుకోవాలో తెలియని చవట సన్యాసులు.
ఆ కాలం కాపురాల్లాగా ఈ కాలం పిల్లల వశమా?
కష్టాలు కడుపులో దాచుకునే వాళ్ళు వాళ్ళు, కదిపితే కక్కేస్తారు వీళ్ళు.
ఆ మా బాగా చెప్పావు. అసలు పాతకాలం కాపురాలు పొగాకు చుట్టలాంటివి. పొగ కొంచెం, కాటు ఘనం, నిలిచి కాలుతాయి, నిండుగా ఉంటాయి మనలాగా. ఈ కాలం కాపురాలా బీడి ముక్కలాంటివి, ముప్పై సార్లు ఆరిపోతాయి. గట్టిగా దమ్ము పీల్చామనుకో అయిపోతాయి. ఎనగ మనసుకు రాని పనగ సాయి. ఏమిటో నవ్వుతున్నావు?
ఏం లేదు, మీ గొంతింతకు ముందులా లేదు, కొంచెం జేరొస్తుంది.
జీర కాదా, మున్సిపల్ నీళ్లు తాగి తాగి కంఠం తుప్పు పెట్టింది. ఆ రోజుల్లో చిత్తూరు నాగయ్యలాగా పాడేవాడిని.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమిటయ్యా నీకు వేళాపాళ అంటూ లేదా?
నమస్కారం అండి.
ఇలా మాటికి మాటికి వచ్చి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు అంటూ నా ప్రాణం తీస్తారేమిటయ్యా?
క్షమించండి.
ఏమిటయ్యా క్షమించడం? ఈ రోజుల్లో బిఈడి పాస్ అయిన వాళ్ళు కూడా ఒకటో తరగతి చదువు చెప్పడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఏమి ఆవిడ మెట్రిక్యులేషన్.
కాదండి, పియూసీ.
ఆహా,
మీరు కోపం మీద ఉన్నారు, పోనీ తర్వాత వచ్చి కనిపిస్తాలండి.
కోపం మీద కాదయ్యా, మడి మీద ఉన్నాను. ఈవేళ మా నాన్నగారికి తద్దినం, ఆబ్దికం, శ్రాద్ధం. చాలా ఇక వెళ్ళిరా. వెళ్ళమంటే వెళ్ళమే, వెళ్ళు. ఏమే వంట అయిందా? అబ్బా, తర్వాత కనబడు, చూద్దాం.
సిరులిచ్చే శ్రీలక్ష్మి, చదువిచ్చే సరస్వతి, పసుపు కుంకాలిచ్చే పార్వతి, దీవించవచ్చాలు మా తల్లి, వర్ధిల్లవే నిండు జాబిల్లి. సిరులిచ్చే శ్రీలక్ష్మి, చదువిచ్చే సరస్వతి.
నువ్వుగా, అందాలకే నువ్వు తొలి పువ్వుగా, సిరులిచ్చే శ్రీలక్ష్మి, చదువిచ్చే సరస్వతి. చిన్ననాటి దైవాలు నీ కన్నవాళ్ళు, చిరకాల దైవం ప్రేమించు భర్త. పతి మనసే తెలుసుకో, శృతి కలిసి మసలుకో, పుట్టినింటి పుణ్యాలే పండగ, మెట్టినింటి పూజలకే పండగ, వెయ్యేళ్ళ ఎదగాలి పచ్చగా, ఆ ఇంటికే నువ్వు శ్రీ మహాలక్ష్మిగా, సిరులిచ్చే శ్రీలక్ష్మి, చదువిచ్చే సరస్వతి. ఇంటింట పాఠాలు చదవనే లేదు, చెప్పేందుకా మీకు తీరికే లేదు. ముద్దొచ్చే అమ్మని, ముద్దిచ్చే నాన్నని చూసేది నా పుట్టిన రోజుకే. ఆ రోజు ఏడాదికొకసారి పుట్టాను కన్నీటి పాపగా, ఎవరింత తుడిచేది నా కళ్ళు జాలిగా. సిరులిచ్చే శ్రీలక్ష్మి, చదువిచ్చే సరస్వతి, పసుపు కుంకాలిచ్చే పార్వతి, దీవించవచ్చారు మా తల్లి, వర్ధిల్లవే నిండు జాబిల్లి.
ఏం సరదా డల్లుగా ఉన్నావు? మునుపెట్లా సరదాగా లేవు, ఏం జరిగింది?
నీతో చెప్పడానికి ఏం గాని నాకు రోజు రోజుకి బ్రతుకు మీద ఆసక్తి లేకుండా పోతుంది.
ఎందుకని?
ఈ ఉద్యోగం చేయడం నాకు చాలా కష్టంగా ఉంది. ఇంట్లో ఏ వసతి లేక రాబడి చాలని వారికి ఉద్యోగాలు చేయడం అవసరమే. కానీ మాలాగా అత్యాశలకు ఆర్భాటాలకు పోయి సంసారాన్ని నిర్లక్ష్యం చేసి ఉద్యోగాలు చేయడం చాలా పెద్ద నేరం.
అలా బాధపడుతూ ఉద్యోగం చేయకపోతే ఏం పోయింది? హాయిగా రిజైన్ చేయొచ్చు కదా.
మా వారు ఒప్పుకోరే.
Sharada, congratulations, you got promotion. Take the letter. Okay, see you. రాజీనామా గురించి అనుకుంటుంటే ప్రమోషన్ వచ్చిందైతే శారదా.
అదే విధి.
ఏమిటి విశేషం గురు, స్వీట్లు పంచుతున్నారు?
<laughs> మీకందరికీ ఓ శుభవార్త.
మీరు రాజీనామా చేస్తున్నారు సార్?
చిచి శకునపక్షి, నన్ను ఎప్పుడు బయటకు పంపించేయాలని చూస్తున్నావా? మా ఆవిడకి ప్రమోషన్ వచ్చిందయ్యా.
Sorry sir.
Thank you sir.
Thank you.
ఆడపిల్ల మగపిల్లవాడా గురు?
సన్నాసి, ప్రమోషన్ అంటే ప్రసవం కాదురా, ఉన్న హోదా పెరగటం.
మరైతే హోదాతో పాటు జీతం కూడా పెరుగుతుందా గురు?
ఓ, మొన్నటిదాకా మా ఆవిడ జీతం ఆరు వందల యాభై రూపాయలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు. అంటే ఒకేసారి మూడు వందల యాభై రూపాయలు పెరిగిపోయింది అనమాట.
మరైతే సంతోషిస్తావు ఎందుకమ్మా? ఇప్పటి వరకు నీ పెళ్ళానికి నువ్వు మహారాజు, ఇక నుండి మరచెంబు.
Hi Chitti, meet my boss Mister Lufthansa.
Hello.
ఈయన మన ఇల్లు చూస్తాట, చూపించొస్తాను. Come on sir.
Okay.
ఇల్లు చూస్తాడా? ఇదో పెద్ద బంగళా, బాసులు ఇంటికి తీసుకురావడానికి ఏదో వంక. చూద్దాం.
ఏమ్మా ఫోన్ చేసుకుంటాను.
ఏమయ్యా, ఇది శారద ఆఫీస్ ఫోన్ అయ్యా, పబ్లిక్ టెలిఫోన్ కాదు. నీకు ఫోన్ అంత అవసరం అయితే ఇంట్లో పెట్టించుకో, పక్క వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి సిగ్గు లేదు.
నిన్నెవడేడా అసలు? ఇది నీ ఆఫీసు ఫోనా? నీ సీట్లో ఫ్యాన్ అయ్యి పెట్టించారా మీ ఆఫీసు వాళ్ళు? ఇక ఇంట్లో ఫోన్ పెట్టిస్తారా? ఫోను.
ఇదిగో ఇదిగో మర్యాదగా మా
బాగా చెప్పారు. ఈయనకి అసలు హెల్పింగ్ నేచరే లేదు. మీరు ఫోన్ చేసుకోండి అప్పలరాజు గారు.
కళ్ళజోడు మర్చిపోయాను కానీ అబ్బాయి, కనకదుర్గ గార్డెన్ హోటల్ నెంబర్ చూసి పెడతావా? ఇంగ్లీష్ వచ్చా? ఆగండి, ఇది అమ్మగారు ఆఫీస్ కాదు, మీరు ఎక్కకూడదు.
చచ్చా, కారు కనిపిస్తే చాలు ఆయనకొద్దు వెర్రి. ఇదిగో చూడండి, మీరు మామూలుగానే బస్సులో వెళ్ళండి, తొందరగా వెళ్ళండి, మీకు ఆఫీస్ టైం అవుతుంది. డ్రైవర్ నువ్వు పోనీ.
You bloody bastard! అది ఎవరు అనుకున్నారా?
Take it easy.
I can't take it easy.
Chitti, don't be stupid. చూడు, జీవితంలో మనం కొంత ఇస్తేనే మనకి కొంత వస్తుంది. అందుకని నేను చెప్పినట్టు విను.
నీ మాట నేను వినేదేమిటే? ఆఫీస్ పేరుతో నువ్వు చేసే వెధవ పనులు చూసి నేను భరించాలా?
ఎస్, భరించాలి. నీకంటే ఎక్కువ సంపాదించి ఇంటి భారం నేను భరిస్తున్నాను కాబట్టి నేనే భర్తని. నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
నో, నేనే భర్తని, నేనే భర్తని కాదు, నేనే భర్తని, నేనే భర్తని, నేనే భర్తని, నేనే భర్తని, నేనే భర్తని కాదు, నేనే భర్తని,
ఏమండి ఏమండి ఏమైందండి?
నేనే భర్తని, నేనే భర్తని, అవును నేనే భర్తని.
ఏమిటండి? ఏమండి?
చిట్టి, రే చిట్టి, తెలివి తెచ్చుకో.
నాన్న నాకు ఇప్పుడు బాగా తెలివి వచ్చింది నాన్న, నేనే భర్తని, నేనే భర్తని.
ఇదెక్కడ గొడవరా? అర్ధరాత్రి పూట పక్కన పెళ్ళాం పడుకుని ఉండగా ఇంత పెద్ద సందేహం వచ్చింది నీకు? నువ్వే భర్తవే, ఎవడు కాదన్నాడు ఇప్పుడు?
మరి ఆ జర్మన్ బాసు, ఆ కారు, ఆ టెలిఫోను.
మావయ్య, ఏమిటిదంతా?
ఒక పావుఠావు కాగితం సిద్ధం చేసుకుని దగ్గరే ఉంచుకో అమ్మా. నువ్వు ఉద్యోగానికి రాజీనామా చేసే రోజు దగ్గర పడింది. Good night.